Power star ఈ పేరు వింటే ఫ్యాన్స్ మైండ్లో ఏదో తెలియని వైబ్ పుట్టుకొస్తుంది. పాలిటిక్స్ మూలంగా తమ దేవుడు పవన్ కళ్యాణ్ సినిమాలు మిస్ అయిపోతున్నామనే బాధ పవన్ ఫ్యాన్స్లో ఉంది. గత 3 సంవత్సరాల నుంచి ఏపీలో జనసేన పార్టీ కార్యకలాపాలతో బిజీగా గడిపిన పవన్ అక్కడ తన పార్టీ భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తేవడంలో కీ రోల్ పోషించారు. ఓవైపు డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూనే 5 ఏళ్లుగా కొనసాగుతున్న హరిహర వీరమల్లు సినిమా పెండింగ్ షూటింగ్ని మొన్ననే పూర్తి చేసి గుమ్మడికాయ కొట్టిన విషయం తెలిసిందే. త్వరలో ఈ చిత్రం విడుదలకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే లేటెస్ట్గా యంగ్ డైరెక్టర్ సుజిత్ డైరెక్షన్లో చేస్తున్న ఓజీ సినిమా పెండింగ్ షూట్ని కూడా ముగించేద్దామని పవన్ డిసైడ్ అయ్యారు. పవన్ తిరిగి రావడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అలాంటోడు మళ్లీ తిరిగి వస్తున్నాడంటే అంటూ మేకర్స్ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఒక దశలో ఆయన నటిస్తున్న చిత్రాలు ఎప్పటికి పూర్తవుతాయో తెలియని అయోమయం ఏర్పడింది. అటువంటిది ఇప్పుడు ఒకవైపు already Harihara Veeramallu cinema pending shoot complete చేయడం, వెంటనే ఓజీ సినిమా షూట్ కూడా కంప్లీట్ చేద్దాం అనడంతో world wide Pawan Kalyan fans సంబరాలు చేసుకుంటున్నారు. అంతేగా, తమ దేవుడి సినిమాలు వస్తున్నాయంటే ఆ మాత్రం ఉండాల్సిందే కదా మరి. ఓజీ సినిమాపై పవన్ ఫ్యాన్సే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు.